మార్కుస్ వార్త పదవాధ్యాయము ఆయన అక్కడ నుండి లేచి యూదయా ప్రాంతములకును యోర్దాను అద్దరికి వచ్చెను జనసమూహములు తిరిగి ఆయన యొద్దకు కూడి వచ్చిరి ఆయన తన వాడుక చొప్పున వారికి మరలా బోధించుచుండెను పరిశీయులు ఆయన ఎద్దుకు వచ్చి ఆయనను శోధించుటకై పురుషుడు తన భార్యను విడనాడుట న్యాయమా అని ఆయన నడిగిరి అందుకన మోషి మీకేమీ ఆజ్ఞాపించేనని వారిని వారు పరిత్యాగ పత్రిక వ్రాయించి ఆమెను విడనాడవలేనని మోషే సెలవిచ్చేనని చెప్పగా ఏసు మీ హృదయ కాటినిమును బట్టి అతడి ఆజ్ఞను మీకు రాసి ఇచ్చెనుగాని గాని సృష్టి ఆది నుండి దేవుడు వారిని పురుషునిగాను శ్రీనిగాను కలుగజేసెను ఈ హేతువ చేత పురుషుడు తన తల్లిదండ్రులను విడిచిపెట్టి తన భార్యను హత్తుకొను వారిద్దరూ ఏక శరీరం అయ్యొందురు గనుక వారిక ఇద్దరుగానుండక ఏక శరీరముగానుందురు కాబట్టి దేవుడు జతపరచిన వారిని మనుషుడు వేరుపరచకూడదని వారితో చెప్పెను ఇంటికి వచ్చి శిష్యులు ఈ సంగతిని గుర్చి ఆయనను మరలా అడిగిరి అందుకన తన భార్యను విడనాడి మరి ఒకతను పెండ్లి చేసి తాను విడనాడిన ఆమె విషయమై వ్యభిచరించువాడగును మరియు స్త్రీ తన పురుషుని విడనాడి మరి ఒకని పెండ్లి చేసి కొని నెడలా ఆమె వ్యభిచరించున్నదగునని వారితో చెప్పెను తమ చిన్న బిడ్డలను ముట్టవలెనని కొందరు ఆయన యుద్ధకు వారిని తీసుకొని వచ్చిరి అయితే శిష్యులు వారిని తీసుకొని వచ్చిన వారిని గద్దించిరి యేసు అది చూచి కోపపడి చిన్న బిడ్డలను నా యుద్ధకు రానియుడి వారిని ఆటంకపరచవద్దు దేవుని రాజ్యము ఇలాంటి వారిదే చిన్న బిడ్డ వలె దేవుని రాజ్యమును అంగీకరింపని ఎంత మాత్రము ప్రవేశింపడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని చెప్పి ఆ బిడ్డలను ఎత్తి కౌగిలించుకొని వారి మీద చేతులుంచి ఆశీర్వదించెను ఆయన బయలుదేరి మార్గమున పోవుచుండగా ఒకడు పరుగెత్తుకొని వచ్చి ఆయన ఎదుట మోకాళ్ళు సద్భుదకుడా నిత్య జీవమునకు వారసుడనగుటకు నేనేమి చేయుదు నేను అని ఆయన ఆయన అడిగాను యేసు నన్ను సత్పురుషుడని ఎలా చెప్పుచున్నావు దేవుడొక్కడే గాని మరి ఎవడను సత్పురుషుడు కాడు నరహత్య చేయవద్దు వ్యభిచరింపవద్దు దొంగిలవద్దు అబద్ధ సాక్ష్యము పలుకవద్దు మోసపుచ్చవద్దు నీ తల్లిదండ్రులను సన్మానింపుము అను ఆజ్ఞలు నీకు గదా అని అతనితో చెప్పాను అందుకు అతడు బోధకుడా బాల్యము నుండి ఇవన్నీయు అనుసరించుచునేయుంటినని చెప్పాను యేసు అతని చూచి అతని ప్రేమించి నీకు ఒకటి కొదువుగానున్నది నీవు వెళ్ళి నీకు కలిగినవన్నియు అమ్మి బీదలకిమ్ము పరలోకమందు నీకు ధనము కలుగును నీవు వచ్చి నన్ను వెంబడించుమని చెప్పెను అతడు మిగులు ఆస్తి గలవాడు గనుక ఆ మాటకు ముఖము చిన్నబుచ్చుకొని దుఃఖపడుచు వెళ్ళిపోయెను అప్పుడు ఏసు చుట్టు చూచి ఆస్తి గలవారు దేవుని రాజ్యములో ప్రవేశించుట ఎంతో దుర్లభమని తన శిష్యులతో చెప్పెను ఆయన మాటలకు శిష్యులు విస్మయమొందిరి అందుకు ఏసు తిరిగి వారితో ఇట్ల నేను పిల్లలారా తమ ఆస్తి ఎందు నమ్మిక ఇంచువారు దేవుని రాజ్యములో ప్రవేశించుట ఎంతో దుర్లభము ధనవంతుడు దేవుని రాజ్యములో ప్రవేశించుట కంటే ఒంటె సూది బెజ్యములో దూరుట సులభము అందుకు వారు అత్యధికముగా ఆశ్చర్యపడి ఇట్ అట్లయితే ఎవడు రక్షణ పొందగలడని ఆయన అడిగిరి వారిని చూచి ఇది మనుషులకు అసాధ్యమే గాని దేవునికి అసాధ్యము కాదు దేవునికి సమస్తమును సాధ్యమే అనేను పేతురు ఇదిగో మేము సమస్తమును విడిచిపెట్టి నిన్ను వెంబడించి తిమని ఆయనతో చెప్పసాగెను అందుకు ఏ స్వీట్ల నేను నా నిమిత్తమును సువార్త నిమిత్తమును ఇంటినైనను అన్నదమ్ములనైనను అక్క చెల్లెండ్రనైనను తల్లిదండ్రులనైనను పిల్లలనైనను భూములనైనను విడిచినవాడు ఇప్పుడు ఇహమందు హింసలతో పాటు నూరంతలుగా ఇండ్లను అన్నదమ్ములను అక్క చెల్లెండ్రను తల్లులను పిల్లలను భూములను రాబువులోక నిత్యజీవమును నిత్య జీవమును పొందునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను మొదటివారు అనేకులు కడపటి వారగుదురు వారు మొదటి వారగుదురు అనేను వారు ప్రయాణమై ఎరుశలేమునకు వెళ్ళుచుండిరి ఏసు వారికి ముందు నడుచుచుండగా వారు విస్మయమొందిరి వెంబడించు వారు భయపడిరి అప్పుడు ఆయన మరలా పన్నెండుగురు శిష్యులను పిలుసుకొని తనకు సంభవింపబో వాటిని వారికి తెలియజెప్పనారంభించి ఇదిగో మనము ఎరుశలేమునకు వెళ్ళుచున్నాము మనుషు కుమారుడు ప్రధాన యాజకులకును శాస్త్రులకును అప్పగింపబడును వారు ఆయనకు మరణశిక్ష విధించి ఆయనను అన్యజనులకు అప్పగించెదరు వారు ఆయనను అపహసించి ఆయన మీద ఉమ్మివేసి కొరడాలతో ఆయనను కొట్టి చంపెదరు మూడు దినములైన తరువాత ఆయన తిరిగి లేచునని చెప్పాను జబదేయి కుమారులైన యాకూబును యోహానును ఆయన ఎద్దుకు వచ్చి బోధకుడా మేము అడుగునదిల్లా నీవు మాకు చేయగూరుచున్నామని చెప్పగా ఆయన నేను మీకేమి చేయగూరుచున్నారని వారిని అడిగాను వారు నీ మహిమయందు నీ కుడివైపున్న ఒకడును నీ ఎడమవైపున్న ఒకడును కూర్చున్నట్లు మాకు దయచేయమని చెప్పిరి యేసు మీరేమి అడుగుచున్నారో మీకు తెలియదు నేను త్రాగుచున్న గిన్నెలోనిది త్రాగుటాయినను నేను పొందుచున్న బాత్పిస్మ పొందుటాయినను మీ చేతాగునా అని వారి నడుగగా వారు మా చేతాగుననిరి అప్పుడు యేసు నేను త్రాగుచున్న గిన్నెలోనిది మీరు త్రాగెదరు నేను పొందుచున్న బాప్తిస్మము మీరు పొందెదరు కానీ నా కుడివైపునను ఎడమ వైపునను కూర్చున్న నిచ్చుట నావశములో లేదు అది ఎవరికి సిద్ధపరచబడేనో వారికే దొరుకునని వారితో చెప్పాను తక్కిన మంది తక్కిన పది మంది శిష్యులు ఆ మాట విని యాకోబు యోహానుల మీద కోపపడసాగిరి యేసు వారిని తన యొద్దుకు పిలిచి వారితో ఇట్ల నేను అన్యజనులలో అధికారులని ఎంచబడిన వారు వారి మీద ప్రభుత్వము చేయుదురు వారిలో గొప్పవారు వారి మీద అధికారము చేయుదురని మీకు తెలియను మీలో అలాగుండకూడదు మీలో ఎవడైనను గొప్పవాడయుండగోరినేడలా వాడు మీకు పరిచారము చేయువాడ ఉండవలెను మీలో ఎవడైనను ప్రముఖుడై నేడలా వాడు అందరికీ దాసుడై ఉండవలెను మనిషి కుమారుడు పరిచారము చేయించుకొనుటకు రాలేదు గాని పరిచారము చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణము ఇచ్చుటకును వచ్చిన నేను వారు ఎరికో పట్టణమునకు వచ్చిరి ఆయన తన శిష్యులతోనూ బహుజన సమూహముతోనూ ఎరుకో నుండి బయలుదేరి వచ్చుచుండగా తీమయ్య కుమారుడగు భర్తిమయ్యను గుడ్డి భిక్షకుడు ప్రక్కను కూర్చుండెను ఈయన నా యేసు అని వాడు విని దావిదు కుమారుడా ఏసు నన్ను కరుణింపుమని కేకలు వేయ మొదలు పెట్టెను ఊరకుండుమని అనేకులు వాని గద్దించిరిగాని వాడు దావిదు కుమారుడా నన్ను కరుణింపుమని మరి ఎక్కువగా కేకలు వేసెను అప్పుడు ఏసు నిలిచి వానిని పిలువుడని చెప్పగా వారా గ్రుడ్డి వానిని పిలిచి ధైర్యము తెచ్చుకునుము ఆయన నిన్ను పిలుచుచున్నాడు లెమ్మని వానితో చి వానితో చెప్పిరి అంతట వాడు బట్టను పారవేసి దిగ్గున లేచి ఏసు నొద్దకు వచ్చెను ఏసు నేను నీకేమి చేయగోరుచున్నావని వాని నడుగగా ఆ గుడ్డివాడు బోధకుడా నాకు దృష్టి కలుగజేయమని ఆయనతో అనేను అందుకు ఏసు నీవు వెళ్ళుము నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచెనని చెప్పాను వెంటనే వాడు త్రోవను ఆయన వెంట చూపు పొంది వెళ్ళెను